హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Sriramanavami పండుగ రాబోతుంది. ఈ ఏప్రిల్ పదిహేడవ తేదీన ఈ పరమ పవిత్రమైన పండుగ రాబోతుంది. మీ కష్టాలు అన్నీ తీరిపోవాలన్నా, దరిద్రం నుండి బయటపడాలి అన్నా కేవలం ఈ చిన్న పరిహారము, అతి తేలికవంతమైన పరిహారము తప్పక పాటించండి. మీ ఇంట్లోని పసుపు డబ్బాలో ఇది ఒక్కటి పెట్టి చూడండి. సకల కష్టాలకు కారణమైనటువంటి దరిద్రం మీ ఇంటి నుండి వెళ్లిపోతుంది. ఇక అంతా ఐశ్వర్యమే కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహించి మీ ఇంట స్థిరంగా ఉండిపోవడానికి వచ్చేస్తుంది. ఇంతటి పరమ పవిత్రమైన తిథి మరల మరల రాదు. కావున ఖచ్చితంగా ఈ Sriramanavami పండుగ తిథి నాడు ఈ పరిహారం పాటించండి. అయితే ఈ పరిహారం ఎలా చేయాలో, ఏ నియమ నిబంధనలు అనుసరిస్తూ గావించాలో, ఏ సమయంలో చేయాలో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. పసుపు ఎంతో మంగళకరమైంది. ప్రతి శుభ కార్యక్రమానికి కూడా పసుపు లేకుండా ఏ కార్యక్రమం కూడా పూర్తి కాదు. పసుపు రాసుకునే మనం ఏ పనైనా మొదలు పెడతామో. పెళ్లిళ్ళు అయినా కూడాను పసుపు దంచాకే పెళ్లి పనులను మొదలు పెడతారు. పసుపు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమో. లక్ష్మీ స్వరూపంగా భావించేటటువంటి పసుపు డబ్బాలో ఈ చిన్న పదార్థాలు, అందులోన ఈ పదార్థాలు కూడాను అమ్మవారికి ఎంతో ఇష్టకరమైన ప్రీతికరమైనటువంటి పదార్థాలు. అయితే ఈ తిథి నాడు ఈ Sriramanavami పండుగ పర్వదినాన పసుపు డబ్బాలో ఇది ఒక్కటి ఖచ్చితంగా పెట్టండి. అంటే ప్రతి ఇంట్లో కూడాను రెండు రకాల పసుపు డబ్బాలు ఉంటాయండి. మనం వంటగదిలో ఒక డబ్బాను ఉంచుకుంటాము, పూజ గదిలో ఒక డబ్బాను ఉంచుకుంటాము. కానీ కొంతమంది ఒకే పసుపు డబ్బాతో రెండు కూడా చేస్తూ ఉంటారు. ఇలా అస్సలు చెయ్యకూడదు. మనం అంటూ ముట్టు ఉన్నప్పుడు పసుపు డబ్బాను ఎలాగో తాకుతూ ఉంటామో అదే పసుపు డబ్బాను పూజ గదిలో కూడా అస్సలు వాడకూడదు. ఇలా చేస్తే గనక దరిద్రం కలుగుతుంది, లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది. మీ యొక్క కష్టాలకు అంతా కూడాను మీరు తెలుసో తెలియకో చేసేటటువంటి ఇటువంటి పనులే ఇబ్బందులు కలగచేస్తాయి. అయితే వంటగదిలో ఉన్న పసుపు డబ్బాలోనే ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారాన్ని పాటించాల్సి ఉంటుంది. పసుపు డబ్బాలో ఇవి ఒక్కటి తేలికైన పదార్థాలండి. అందులోన మనకి చాలా వరకు కూడాను ఎక్కువగా ఖర్చు అయితే ఏమీ అవ్వదు. కావున ఇలా తప్పక పాటించండి. మన పూర్వీకులు పాటించిన ఈ ఆచారము మనకు తెలియక పాటించడం లేదో. ఇప్పటికీ ఎంతో మంది కూడాను మన అమ్మమ్మ నాన్నమ్మలు ఇటువంటి Pariharalu పాటిస్తూనే ఉన్నారు. అయితే పరిహారం తెలిసినా పాటించడానికి మంచి తిథి కావాలి కదండి. ఈ Sriramanavami పండుగ అంత మంచి తిథి కావున ఖచ్చితంగా పాటించండి. అయితే ఎప్పుడు చేయాలి ఈ పరిహారం అంటే గనక ఈ రోజున మనం సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి తలంటూ స్నానం చేసుకుని ఆ తర్వాత మీ ఇంటి పూజ గదిలో పూజ చేసుకుంటారు కదండి. పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఈ పరిహారం పాటించాల్సి ఉంటుంది. ఇక పూజ అంతా అయిపోయాక ఇంటి వంటగదిలోకి వెళ్లి పసుపు డబ్బాను తీసుకోండి. పసుపు డబ్బాను మనము ఇవి వేసిన తర్వాత కూడాను యథావిధిగా వంటల్లోకి ఈ పసుపును వాడుకోవచ్చును. ఇందులో ఎటువంటి ఇబ్బంది అస్సలు ఉండదు. అయితే ఆడవారు అంటుముట్టు సమస్యల్లో ఉన్నప్పుడు ఈ పరిహారాన్ని అస్సలు పాటించవద్దు. మామూలుగా మనము ఈ యొక్క పండుగ పర్వదినాన ఆడవారు శుచిగా ఉన్నప్పుడు మాత్రమే పరిహారాన్ని పాటించాల్సి ఉంటుంది. మంగళకరమైన పని పరిహార శాస్త్రంలో చెప్పిన ప్రత్యేకమైన పరిహారం కావున అస్సలు ఇటువంటి ఇబ్బందులు ఉన్నప్పుడు పరిహారం పాటించొద్దు. అయితే ఈ పరిహారం పాటించడం ద్వారా మీ ఇంట ధన వృద్ధి కలుగుతుంది. నలు దిశలా కూడా సంపాదన అనేది వస్తుంది. ఖర్చులు తగ్గిపోతాయి. లక్ష్మీదేవి అమ్మవారిని స్వయంగా మీ స్వహస్తాలతో ఇంట్లోకి ఆహ్వానించిన వారు అవుతారు. పసుపు డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే చాలు. మీ ఇంట్లోని డబ్బాలో ఐదు యాలుకలు వేయండి. ఈ ఐదు యాలుకలు కూడాను పరిపూర్ణంగా సంపూర్ణంగా ఎక్కడా డ్యామేజ్ లేకుండా ఉన్న చిన్న యాలుకలను తీసుకోండి. మనకి సుగంధ ద్రవ్యాల్లో ఉన్న ప్రతి ఒక్కటి కూడాను అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనవి. ఈ యాలుకలు ఇంట్లో ఉన్నటువంటి దరిద్ర బాధలకు కారణమైన నెగటివ్ ఎనర్జీని తరిమి కొట్టడానికి ఎంతగానో ఉపయుక్తంగా ఉంటాయి. అయితే ఈ ఐదు యాలకులను మీ యొక్క కుడి చేతిలో తీసుకుని మీ యొక్క సంకల్పం చెప్పుకుని ఇబ్బందులు ఏమైతే ఉన్నాయో, కష్టాలు ఏమైతే ఉన్నాయో వాటి నుండి బయట పడేయమ్మా అని చెప్పి లక్ష్మీదేవి అనుగ్రహం కోసం సంకల్పాన్ని చెప్పుకోండి. ఆ తర్వాత ఈ ఐదు యాలకులను కూడాను మనం పసుపు డబ్బాలో వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా వేసుకున్నాక పసుపు డబ్బాను యథావిధిగా వంటగదిలో పెట్టేయండి. వంటలకు కూడా ఈ పసుపును ఎంచక్కా వాడుకోవచ్చును. మనం కింద యాలకులు వేసుకుని పైన పసుపు ఉంచుకుంటే గనక పైనుంచి పసుపును తీసుకుని వాడుకోవచ్చును. ఆర్థిక శ్రేయస్సు అనేది ఖచ్చితంగా కలుగుతుంది. పసుపుకి విష్ణుమూర్తికి బృహస్పతికి సంబంధం అనేది ఉంటుంది. ఖచ్చితంగా మనం ఈ విధంగా చేస్తే గనక శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహంతో పాటుగా బృహస్పతి అనుగ్రహం పెరుగుతుంది, గురు బలం కలుగుతుంది. తత్ఫలితంగా ఆర్థిక అడ్డంకులు మొత్తం తీరిపోతాయి. ఆర్థిక శ్రేయస్సు అనేది తప్పక కలుగుతుంది. అదే విధముగా మనం పసుపుతో కొన్ని రకాల నివారణ మార్గాలు కూడా పాటించాల్సి ఉంటుంది. ఆ యొక్క నివారణ మార్గాలు Pariharalu ఏమిటి అంటే గనక మీ ఇంటి ప్రధాన ద్వారానికి ఈ రోజున మనం పసుపు రాసుకోవాలి. మీ ఇంటి ప్రధాన గుమ్మానికి ఈ రోజున ఈ Sriramanavami పండుగ తిథి నాడు పసుపులో కాస్తంత నీటిని పోసి ఈ యొక్క మిశ్రమాన్ని మీ యొక్క ప్రధాన గుమ్మానికి పూయండి. ఆ తర్వాత మీరు స్నానం చేసే నీటిలో కూడాను చిటికెడు పసుపును వేసుకుని స్నానం చేయండి. అలాగే ఈ రోజున బయటికి వెళ్లేటప్పుడు మీ యొక్క మణికట్టు మెడపైన చిన్న గీత పసుపు గీతను గీసుకొని వెళ్ళండి. ఏదైనా శుభ కార్యక్రమానికి వెళ్తున్నా కూడా ఈ విధంగా ఖచ్చితంగా చేయండి.
ఈ Sriramanavami పండుగ పర్వదినాన ఇలా చేస్తే గనక మీ ఇంట్లో ఒంట్లో ఉన్నటువంటి దోషాలు అన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి ఆగమనం జరుగుతుంది. దరిద్ర దేవత ఇంటి నుండి బయటికి వెళ్లిపోతుంది. మనం ఖచ్చితంగా ఈ రోజున ఈ చిన్న తేలికపాటి పరిహారాన్ని పాటించాల్సిందే. జ్యోతిష పండితులు చెప్తున్న ఈ పరిహారం అండి. పరిహార శాస్త్రంలో ప్రత్యేకమైన పరిహారము, తప్పక నమ్మకంతో మాత్రమే పాటించండి. అలాగే ఇలా చేస్తున్నట్లు ఎవ్వరికీ అస్సలు చెప్పొద్దు. అతి రహస్యంగా పరిహారం చేయండి. ఎవరికైనా ఇలా చేస్తున్నట్లు చెప్తే గనక ఖచ్చితంగా మీకు ఫలితం దక్కకపోగా దరిద్రం పెరుగుతుంది. ఇంకా నరదిష్టి తీవ్రత ఎక్కువైపోతుంది. నరదిష్టి ఉంటే గనక మనం ఏ పని మొదలు పెట్టినా అందులో విజయం రాకపోగా ఇబ్బందులు, ఆటంకాలు, కష్టాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. నరదిష్టి తొలగించుకోవడానికి మన పూర్వీకులు సైతం కూడా ఇటువంటి పరమ పవిత్రమైన తిథి నాడు ఇటువంటి Pariharalu పాటించేవారు. కావున నమ్మకంతో చేయండి, అతి రహస్యంగా చేయండి, ఎవరికి చెప్పకుండా ఈ పరిహారం తప్పక పాటించండి. ఎంతో ఖర్చు అయ్యే పదార్థాలు కూడా కాదు కదండి, కాబట్టి తప్పకుండా చేయండి. ఇంట్లో ఉన్న యాలకులైనా పర్వాలేదు, లేదంటే బయట పది రూపాయలు పెడితే చిన్న ప్యాకెట్ వస్తుంది. ఆ యొక్క యాలకులతో అయినా ఈ యొక్క పరిహారాన్ని పాటించండి. ఐదంటే ఐదు యాలకులు సరిపోతాయండి. చిన్నవి తీసుకోండి, పరిహారాన్ని పాటించండి. మనకి సుగంధ ద్రవ్యాల్లో ఉన్న ప్రతి ఒక్కటి కూడాను అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనవి. ఈ యాలకులు ఇంట్లో ఉన్నటువంటి దరిద్ర బాధలకు కారణమైన నెగటివ్ ఎనర్జీని తరిమి కొట్టడానికి ఎంతగానో ఉపయుక్తంగా ఉంటాయి. అంతా మేలు కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.